హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఎవరి జీవితంలోనైనా సరే అప్పులు త్వరగా తీరిపోవాలి అంటే హనుమంతుడికి ఈ విధంగా పూజ చేయండి. వారి జీవితంలో కష్టాలు అనేవి రానే రావు. హనుమంతుని ఎలా పూజిస్తే జీవితంలో వచ్చే అన్ని కష్టాల నుండి సులభంగా బయటపడవచ్చు. ఒక్క రుణ బాధలే కాకుండా ఇంకా ఎన్నో కష్టాల నుండి బయటపడే పరిహారాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఉద్యోగం దొరకక ఇబ్బందులు పడేవారు, ఇల్లు కట్టుకోలేకపోతున్నామని బాధపడేవారు, పిల్లలకు పెళ్ళిళ్ళు జరగడం లేదు, ఇంట్లో శుభకార్యాలు జరగడం లేదని మనోవ్యాధికి గురయ్యే వారి, అలాగే ఎన్నో కష్టాల నుండి బయటపడవచ్చు. మంచి పరిహారాలు మీరు చేసి చూడండి, త్వరలోనే మీ కోరిక నెరవేరుతుంది. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఇవన్నీ అద్భుత జ్యోతిష్య పరిహారాలు. ముందుగా మనం రుణ బాధల గురించి తెలుసుకుందాం. ఇబ్బందులు పడుతూ ఉంటే శుక్రవారం రోజు ఒక కురిడి కొబ్బరికాయను కురిడి కొబ్బరికాయను తీస్ తీసుకోండి. మార్కెట్లో కురిడి కొబ్బరికాయ అని అడిగితే వారు ఇస్తారు, లేకుండా ఉంటే దానిని ఇస్తారు. కొన్ని ఇంటికి తెచ్చుకు తెచ్చుకున్నాక దానిపైన ఒక చిన్న మోదుగను ఉంచేలా కొయ్యాలి. ఇలా అందులో నిండు పంచదార నింపాలి. దానిపైన కోసిన కొబ్బరికాయ ముక్కలను పైన ఉంచి శనివారం ఉదయాన్నే ఇంటి నుండి కురిడి కొబ్బరికాయలు తీసుకువెళ్ళి దానిని ఎక్కడైనా భూమిలో పాతి పెట్టండి. ఇలా చేస్తే మీరు అనుకున్న సమస్య రుణబాధల నుండి తొలగిపోతాయి. అన్ని పాటి దీనిని పాతి పెట్టేటప్పుడు మీకున్న సమస్య రుణబాధలు తొలగిపోవాలి అని భూమిలో క కలిపి పాతి పెట్టండి. ఇలా చేస్తే మొత్తం ఫలితం మీకే కలుగుతాయి. ఎలా దీనిని పాతిపెట్టిన తరువాత వెనకకి తిరిగి చూడకుండా వచ్చి మూడు శనివారాలు చేయండి. ఇలా శనివారం రోజు పరిహారం పాటించడం ఒకవేళ మొట్టమొదలు పెట్టిన తరువాత ఏదైనా కారణం చేత చేయలేకపోతే ఇంట్లో వేరే వారితోనైనా చేయించండి. లేదా అడ్డం తొలగిన తరువాత తరువాతి వారమైనా సరే చేయండి. పాటి ఇలా సూత్రాన్ని పఠించి రుణ బాధల నుంచి సూత్రాన్ని పాటించి చదువుకుంటూ ఉంటే మీకు అన్ని బాధలన్నీ తొలగిపోయి శ్రీలంగ విముక్తి లభిస్తుంది. అలాగే రుణ విమోచనాలు ఉంటే అది కూడా మీకున్న బాధల నుండి తొలగింపజేస్తాయి. తద్వారాలు తెలుసుకుంటూ ఉంటే ఎట్లాంటి పాటించడం వల్ల రావడానికి రుణ బాధలు మొత్తం తొలగిపోతాయి స్వామి అని ధ్యానిస్తే సరిపోతుంది. అలాగే తులసి చెట్టు గురించి మనందరికీ తెలుసు. హనుమంతుడికి తులసి ప్రతి నిత్యం ప్రతినిత్యం తులసి చెట్టును పూజిస్తే చాలా మంచిది. ఇష్టంగా రోజు హనుమంతుడికి రెండు తులసి ఆకులు నైవేద్యంగా పెట్టి ప్రసాదంగా స్వీకరిస్తూ తింటూ ఉండాలి. మీరు ఇంకా తులసి ఆకులు అందులో ఉంటే ఎక్కువగా ఉంటే మాలగా హనుమంతునికి వేయండి. ఇలా చేయడం వల్ల మీకున్న ఎంతటి పెద్ద కష్టమైన సులభంగా కష్టం నుండి బయటపడతారు. మీరు ఎంతటి కష్టం వచ్చినా మీ జాతక చక్రంలో గ్రహాలు మిమ్మల్ని ఎంత ఇబ్బందులు పెడుతూ ఉన్న కష్టాలు బాధలు తట్టుకోలేకపోతున్నామని బాధపడేవారు హనుమంతుణ్ణి పూజించినట్లయితే మీకు కష్టాలు బాధల నుండి సులభంగా బయటపడతారు. మంగళవారం లేదా శనివారం రోజు లేదా శనివారం రోజు చేయండి. తమలపాకును తీసుకోండి. రెండు తమలపాకులు తమలపాకుల పైన రెండు లవంగాలను ఉంచి ప్రమిదను పోసి ఇంటి చుట్టూ లేకపోతే మీ పిల్లలు ఉద్యోగం రావడం లేదు అని బాధపడేవారు ఇలా ఎటువంటి సమస్యలైనా సరే ఈ తమలపాకులు లవంగాలతో పరిహారం చేయడం వల్ల అవి ఎలాగైనా సరే నీటిలో ఉంచి పోతే మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ పరిహారం చాలా శక్తివంతమైంది. ప్రతి మంగళవారం చేసినట్లయితే పదకొండు మంగళవారాలు పోయి పూర్తయ్యేలోపు మీ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఆ తర్వాత మీరు నెలలో ఒక్కసారి అయినా సరే ఈ విధంగా చేస్తూ ఉంటే ఎన్నో సమస్యల నుండి సులభంగా బయటపడతారు. జీవితంలో విపరీతమైన అప్పులు ఇంకా ఎన్నో కష్టాలు ఉంటే ఏం చేయాలో తెలుసుకుందాం. హనుమంతునికి సింధూరం అంటే చాలా ఇష్టం. సింధూరం హనుమంతునికి అర్పించేటప్పుడు నెయ్యి లేదా మల్లె పువ్వుల నూనెతో కలిసి పెట్టడం చేయండి. హనుమంతునికి పాదాలకు సింధూరాన్ని సమర్పించి సమర్పించి కొద్దిగా హత్తుకొని ఆ సింధూరాన్ని మీ నుదుటిన ధరించండి. మీ ఈ సింధూరం ద్వారా తలుపు మధ్యలో ఈ సింధూరంతో స్వస్తి గుర్తు లేదా ఓంకారం గుర్తును వేయండి. మీ వాహనాలకు కూడా సింధూరం బొట్టు పెట్టండి. మీ ఇంటికి కానీ వాహనాలకు కానీ నెగిటివ్ ఎనర్జీ, దిష్టి దోషాలు ఏవైనా సరే ఉంటే తొలగిపోతాయి. ఇలా చేయడం వల్ల జీవితంలో ఎన్ని జీవితంలో ఇప్పటి వరకు మీరు కష్టాలు బాధలు అన్నీ మెల్లమెల్లగా తగ్గించడం మొదలవుతుంది. ఎందుకంటే హనుమంతుడు చాలా శక్తివంతమైన వాడు. ఒక విషయం ఎప్పుడు గుర్తుంచుకోండి, మీరు అప్పులు తీసుకున్నప్పుడు పేపర్పై చేసే సంతకాలు సంతకాలు చేసేటప్పుడు నల్ల నల్ల రంగు పెన్నుతో మాత్రం చేయకండి. నలుపు శని శని భగవానుడు కాబట్టి నలుపుతో చేయకండి. చాలా ఆలస్యంగా అప్పు తీరుతుంది. కాబట్టి త్వరగా ముగిసిపోవాలి అంటే శనివారం రోజు ఎప్పుడైనా సరే అప్పు చేయకండి. శనివారం అప్పు చేస్తే తీర్చడం చాలా కష్టం. జీవితంలో వడ్డీలు పెరుగుతూనే ఉంటాయి. అలాగే రుణం చేసేటప్పుడు చేసే సంతకాలు కూడా వేలిముద్రలు శనివారం వేయకూడదు. నలుపు రంగు పెన్ను ఇంకా వాడకూడదు. సోమవారం రోజు అప్పు ఇచ్చినట్లయితే తొందరగా ఇచ్చే మార్గాలు ఏర్పడతాయి. అలాగే ఎంత సంపాదించినా చేతిలో డబ్బులు నిలవడం లేదు అంటే శనివారం లేదా మంగళవారం సాయంత్రం దేవుడికి కోసం అని చెప్పండి. తర్వాత చేసి చూడండి, మిమ్మల్ని రక్షించండి. ఆ తర్వాత హనుమాన్ చేసే హనుమాన్ చూస్తాడు. అలాగే ఎర్ర మందారం పుష్పాలు లేదా ఈ పరిష్కారం శత్రువులు విరోధులు శాంతి చెందేందుకు మీరు అపహారం చేశారు. మంగళవారం లేదా శనివారం రోజు ఎర్ర మందారం పువ్వులు హనుమంతుని పాదాల వద్ద ఉంచండి. జీవితంలో ఎంత కష్టం ఉన్నా సరే మీ జాతక చక్రంలో ఎన్నో దోషాలు ఉన్నా చాలా వరకు తగ్గిపోతాయి. అలాగే మీ నుండి బయట జాతక దోషాల నుండి బయటపడతారు. ఒక విషయం అందరూ గుర్తుపెట్టుకోవాలి, ఏ నెలలో అయినా సరే ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు తారీఖులలో అప్పులు మాత్రం చేయకూడదు. ఎవరికైనా సరే అప్పులు ఇవ్వకూడదు. అప్పులు ఇచ్చి ఉంటే వారి నుండి తీసుకోవడం కూడా కష్టమవుతుంది. అలాగే శనివారం రోజున అప్పులు చేయకూడదు. ఇరవై ఆరవ తారీఖులలో అప్పు చేయడం కూడా చాలా కష్టం. అలాగే మంగళవారం, గురువారం, ఆదివారం కూడా అప్పులు ఇవ్వకండి. కానీ అప్పులు కూడా తీసుకోకూడదు. జీవితంలో సుఖశాంతులు రావడానికి ఈ చిన్న చిన్న జాగ్రత్తలు పాటించండి. అలాగే ఈ పరిహారం పరిహార పాటించడం పాటించండి, సంతోషంగా జీవించండి. మా వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.